500కే గ్యాస్ సిలిండర్, కేవలం 500కే గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. ప్రధాని మోడీ సంచలన నిర్ణయం, మరొక నిర్ణయం అయితే చేయడం అయితే జరిగిందనమాట. కేవలం 500కే గ్యాస్ సిలిండర్ అయితే ఇస్తారంట. కేవలం 500కే గ్యాస్ సిలిండర్ అనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే మహిళా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. గృహ వినియోగ వంట గ్యాస్ సిలిండర్పై 100 రూపాయలు తగ్గిస్తున్నట్లు శుక్రవారం ప్రకటించారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ముఖ్యంగా తాజా తగ్గింపుతో దేశ రాజధాని ఢిల్లీలో 14.2 కిలోల సిలిండర్ ధర అనేది 803 రూపాయలకి అయితే వస్తుందన్నమాట. సో ఇదంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ అసలైన ట్విస్ట్ అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ముందుగా గత ఏడాది 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ముందు ఒక్క సిలిండర్పై కేంద్రం 200 అయితే తగ్గించింది. దీంతో 1100 నుంచి అది 900కు వచ్చింది. తాజాగా 100 రూపాయలు తగ్గించడంతో అది 800కి అయితే చేరింది. అయితే ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద 300 రాయితీ పొందుతున్న వారికి సిలిండర్ అయితే 503 రూపాయలకే లభించనుందన్నమాట. మిగతా వారు దీన్ని 803 రూపాయలకి అయితే కొంటారు. అంటే మొత్తంగా వీరందరికీ కూడా దాదాపు వీరందరికీ కూడా 300 రూపాయలు అంటే 500 రూపాయలకే సిలిండర్ అయితే వస్తుందన్నమాట. ఉజ్వల స్కీమ్ ఎవరికైతే ఉందో వారందరికీ కూడా కేవలం 500 రూపాయలకి 503 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.